నమస్తే, నేను మీ సతీష్. YS jagan తెనాలి పర్యటన, మరి ఏదైతే గనక ఇటీవల రౌడీ షీటర్లను పోలీసులు ఏ రకంగా అయితే గనక వాళ్ళని రోడ్డు మీద కొట్టారు అనేటువంటి అంశాన్ని లేవనెత్తి వైసీపీ ఇప్పటికే దాన్ని పెద్ద ఎత్తున వివాదాస్పదం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మరి ఆ రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్గా పేరు పొందినటువంటి వ్యక్తుల కుటుంబాల్ని పరామర్శించేందుకు తెనాలి వెళ్ళారు. మరి అక్కడ ఆ కుటుంబాల్ని పరామర్శించి మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఏదైతే తెనాలి ఐతానగరం ఘటన అందరికీ తెలిసిందే. మరి పోలీసులు రోడ్డు మీద పడేసి కొట్టారు, ఇది ఒక నేరస్తుల్ని కొట్టారు అనేటువంటిది ఒక వైపు, అంటే ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి వాదన అయితే, దళితులు అని చెప్పేసి అని వాళ్ళ కులాన్ని ఆపాదించడం, ఈ పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది, అది చూస్తూ ఉన్నాం. కానీ ఇంకో వైపున చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మరి chandrababu naidu గారిని టార్గెట్ చేసి కవ్వింపు చర్యలో లేదంటే రెచ్చగొట్టే విధంగానో ఆయన చేస్తున్న వ్యాఖ్యలు మొన్న కూడా చూసాం. లిక్కర్ కుంభకోణం కేసుకు సంబంధించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడే లిక్కర్ కేసుకి ఆద్యుడు, ఆయన పైనే లిక్కర్ కేసు ఉంది, ఆయన బెయిల్ మీద ఉన్నాడు అని చెప్పి ఆయన్ని ఏదో పించింగ్ లాగా కవ్వించేలాగా దాన్ని వైసీపీ నేతలంతా కూడా ఇదే మాటల్ని ప్రచారం చేయడం. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి chandrababu naidu మీద 24 కేసులు ఉన్నాయి, ఆయన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి తంతే ఎలా ఉంటుంది అంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు, అంటే ఈ రకమైన కవ్వింపు చర్యలు, రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం, ఈ ఎలా చూడాలంటారు ఈ ఓవరాల్ ఇన్సిడెంట్?
అంటే ఉన్మాదం, ఇవాళ దీన్ని ఉన్మాదానికి పరాకాష్ఠగా చూడాలి. అంటే ఇవాళ ఒక సైకో అసలు ఏ విధంగా ఎంతమంది సైకోలుగా మార్చాడు. ఇప్పుడు ఒక ఉన్మాది ఇవాళ పాలకుడైతే మొత్తం ఒక వర్గం కొన్ని సమూహాలని ఎలా ఉన్మాదులుగా చేస్తారు. ఇప్పుడు ఇవాళ ఇదే మనం ఏంటి తెనాలి ఘటన, జగన్మోహన్ రెడ్డి అక్కడ తెనాలిలో వెళ్ళడం, వాళ్ళని పరామర్శించడం, ఆ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు, వాళ్ళు ఏంటి రౌడీ షీటర్లు, వాళ్ళపైన ఒక్కొక్కటి పైన 11 కేసులు, ఒకటిపైన 9 కేసులు, ఒకటిపైన 7 కేసులు, ఎవరిని కదిలిచ్చినా ఏంటి అక్కడ Naveen alias killer, Rakesh alias snatcher, ఇంకొకడెవరో వాడు అలియాస్ లడ్డు. అంటే వాళ్ళందరికీ కూడా ఒక మారు పేర్లు గత కొన్నేళ్లుగా ఆ ప్రాంతంలో భయోత్పాతం సృష్టిస్తున్నారు. అక్కడ మహిళల మెడలో చైన్లు స్నాచ్ చేస్తున్నారు, తలలు పగలగొట్టడం, మోటార్ సైకిళ్ళ మీద విపరీతంగా వేగంగా వెళ్ళడం, ఎదురు ఇచ్చిన వాళ్ళని గుద్దటం, పడ్డాడు నన్ను గుద్దావేంటనే లోపు అతన్ని చిత్త కొట్టడం. అంటే ఇప్పుడు హత్యలు, దారి దోపిడీలు, చైన్ స్నాచింగు, లేకపోతే ఎస్సీ ఎస్టీ కేసులు. జగన్మోహన్ రెడ్డికి ఈ రౌడీ షీటర్లంతా ఎలా కనపడుతున్నారు?
చిన్నపిల్లాళ్ళు,
అంటే అందగాళ్ళుగా కనపడుతున్నారా లేకపోతే ఎడ్యుకేటెడ్గా కనపడుతున్నారా? అదేమంటే ఆయన ఏమంటాడు, జాన్ విక్టర్ అడ్వకేట్ అంటాడు, అతను జూనియర్ అడ్వకేట్ అంటాడు. అతను ఒకడున్నాడు కల్లం హరికృష్ణారెడ్డి, అతను అంబటి రాంబాబు పక్కనే ఒక అడ్వకేట్ అవతారంతో కనపడతాడు. అంటే ఇప్పుడు మంగళగిరి పార్టీ కార్యాలయంపై దాడి, పార్టీ కార్యాలయంపై దాడిలో గవాస్కర్, అతను ఒక అడ్వకేట్. అంటే వీళ్ళు అసలు రౌడీలే ఇవాళ లాయర్ల ముసుగేసుకుంటున్నారా? తొండ ముదిరితే ఊసర వెల్లు అవుతుందని ఆ కల్లం హరికృష్ణారెడ్డి ఆ రోజు పరిటాల శ్రీరాముని చంపుతాను అని చెప్పి బెదిరించటం, రాఫ్తాడెళ్ళి అక్కడ అతను సవాళ్ళు చేయడం, అతను ఇక్కడ వీళ్ళకి మళ్ళీ జూనియర్ అడ్వకేట్గా చేరడం, అంబటి రాంబాబు నల్లకోటేసుకుని కోర్టుకు వెళ్తాడు, అతని పక్కన ఇతను వెళ్తుంటాడు ఫైల్ పట్టుకుని ప్రెస్ మీట్ పెడుతుంటారు. ఇప్పుడు జాన్ విక్టర్ కూడా జగన్మోహన్ రెడ్డి అడ్వకేట్ అంటున్నాడంటే అతను ఎవరో రాకేష్, అతని చెల్లెలు ఇంజనీరింగ్ అంటాడు, అతను పాలిటెక్నిక్ మెకానికల్ అంటాడు. ఇప్పుడు వాళ్ళ పైన కేసులు ఎప్పటివి? 2017, 2018, 2019, నీ హయాంలో కూడా 2022లో ఎన్ని కేసులు ఉన్నాయి? జగన్ సీఎంగా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. అంటే కేసులుంటే మీరు కొడతారా అంటాడు. ఇప్పుడు చంద్రబాబుపై 24 కేసులు ఉన్నాయి, ఆయన్ను కూడా నడి రోడ్డు పైన ఇట్లా తనడం ధర్మమా అంటాడు. ఈ వ్యాఖ్యల్లో అతని అంతరంగం బయటపడుతుంది, అతనిలో ఉన్న సైకోయిజం బయటపడతాడు. అంటే చంద్రబాబును కూడా నడి రోడ్డు మీద వేసి కొట్టాలనా నీ కోరిక? ఎంత పరాకాష్ఠగా జరిగింది ఇవాళ పిచ్చ పరాకాష్ఠగా జరగటం. అంటే ఈ రౌడీ షీటర్లకి చంద్రబాబుకి పోలుస్తాడా? ఇప్పుడు ఇవాళ మనం చూసాం, ఇది ఇన్సిడెంట్, ఇది వీడియో వైరల్ అయింది. అక్కడ కొట్టడం ఎవరైనా సరే కొట్టడం తప్పే, బహిరంగంగా కొట్టారు. ఆ కొట్టడం ద్వారా వాళ్ళు ఏదో ఒక సంకేతం పంపించినట్టున్నారు, ఒక సందేశం పంపినట్టున్నారు. ఏది ఇంకెవరైనా సరే వీళ్ళలాగా మీరు దారి దోపిడీలు, ఈ చైన్ స్నాచింగ్ ఇలా చేస్తే ఇదే శిక్షను ఏదో పెట్టారు. అది కొట్టడం తప్పైతే నీకు అది చూడగానే తెనాలి ఇన్సిడెంట్, నీకు ఇంకో ఇన్సిడెంట్ గుర్తొస్తుంది, విశాఖపట్నం. అది నడి రోడ్డు మీదే, ఇది నడి రోడ్డు మీదే. అక్కడ పోలీసులే కొట్టారు, ఇక్కడ పోలీసులే కొట్టారు. ఇక్కడ నడి రోడ్డు మీద తెనాలిలో కొట్టింది ఎవరిని? రౌడీ షీటర్లని. అక్కడ విశాఖలో నువ్వు నీ హయాంలో కొట్టింది ఎవరిని?
డాక్టర్.
ఒక దళిత వైద్యుడు. వీళ్ళు చేసిన తప్పులు ఉన్నాయి. వీళ్ళ పైన ఒక్కొక్కటి పైన 11 కేసులు, 9 కేసులు, 7 కేసులు, దారి దోపిడీలు. అక్కడ ఏంటి నీకు తాడికొండ పోలీస్ స్టేషన్లో, టంగుటూరు పోలీస్ స్టేషన్లో, అమర్తలూరు పోలీస్ స్టేషన్లో, అసలు తెనాలి పిఎస్లో అయితే నీకు కేసులే కేసులు. అక్కడ మరి విశాఖపట్నంలో డాక్టర్ సుధాకర్ ఏ తప్పు చేశాడు? మాస్క్ అడిగాడు. అంటే మాస్క్ అడిగినటువంటి ఆ డాక్టర్ సుధాకర్, ఈ కరోనా తీవ్రంగా ఉంది, మాస్క్ లేకుండా వైద్యం ఎలా చేస్తామన్న సుధాకర్ ఆ దళిత వైద్యుడిని ఏం చేశారు? పెడరెక్కలు విరిచి కట్టి బట్టలు తీసి నడి రోడ్డు పైన లాఠీలతో చితగ్గొట్టారు. ఆ రోజు నువ్వు మాట్లాడావా? ఆ రోజు నీకు సుధాకర్ దళితుడిగా కనపడలేదా? అది తప్పు ఎలా అవుతుంది?
వాళ్ళని ఎందుకు పరామర్శించలేదు నువ్వు? అంటే రౌడీ షీటర్లకే పరామర్శిస్తావా, బాధిత వైద్యులని పరామర్శించవా? ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ పరామర్శకి వెళ్ళావు? ఎవరిని పరామర్శించావు? నీ నియోజకవర్గంలో ఒక దళిత మహిళ నాగమ్మ హత్యాచారం, రేప్ చేశారు, చంపేశారు, వెళ్ళావా? పరామర్శించావా? దళిత వెటర్నరీ డాక్టర్ ఎవరు? అచ్చెన్న, మర్డర్ చేశారు. ఎక్కడ? నీకు పులివెందుల, అక్కడ కడపలో కిరాతకంగా చంపితే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించాడా? అంటే అధికారంలో ఉన్నప్పుడు పరామర్శించవా? ఒక ప్రతిపక్షంలో ఓడిపోయినప్పుడే పరామర్శలా? అసలు ఈ రౌడీ రక్షకుడుగానా ఇవాళ ఇతను ఏమని చెప్పాలి? రేపొద్దున ఈయన మళ్ళా నేను 2.0 అంటున్నాడు, మళ్ళా నేను ముఖ్యమంత్రిని అవుతా అంటున్నాడు. అసలు ఒక పథకం ఏమైనా పెడతాడా? రౌడీ బద్దు అనే ఒక పథకం పెడతాడా? వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఈ తెనాలి పర్యటన ద్వారా అసలు ఆయన ఇచ్చిన సందేశం ఏంటి? ప్రజలకి ఏ సంకేతం ఇచ్చాడు? కేసులుంటే కొడతారా అంటాడు, అదేమంటే ఆ కుటుంబాలని పరువు తీశారు, లేకపోతే బాడీ షేమింగ్ చేశారు అంటాడు. పిచ్చి వాళ్ళ పీక్కి చేరినట్టుగా కనపడుతుంది, ఉన్మాదం పరాకాష్ఠకి చేరినట్టు కనపడుతుంది. ఒకవైపేమో ప్రజలంతా కూడా సైకో పోవాలి, సైకిల్ రావాలి అని ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. మొన్న ఎన్నికల్లో అదొక ప్రచారం ఏంటి, hello AP bye bye YCP అన్నారు. ఇప్పుడు వాళ్ళ పిలుపు మేరకు ప్రజలు స్పందించారు, నిజంగానే సైకోని పొమ్మన్నారు, సైకిల్ని రమ్మన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం పిలిపించాడు వాళ్ళ తెనాల్లో? సైకిల్ పోవాలి, సైకో రావాలా? ఆ పిలిపించినట్టు కనపడుతోంది. ఇవాళ సైకోలకి అతను ఒక బ్రాండ్ అంబాసిడర్గా, ఇవాళ సైకోల రక్షకుడిగా కనపడుతున్నాడు. ఒక్కళ్ళన్నా ఇన్ని రోజులైంది ఇన్సిడెంట్ జరిగి తెనాల్లో ఎవరన్నా నీకు రోడ్ల మీదకి వచ్చారా? ఎవరన్నా ధర్నాలు చేశారా? నిజంగా వాళ్ళు గనక బాధితులైతే ఇవాళ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే తెనాలి ప్రజలు రివోల్ట్ అయ్యేవాళ్ళు, బాధితులకు అండగా మొత్తం ప్రజలు ర్యాలీ అయ్యేవాళ్ళు. అంటే వాళ్ళకి ఆ శిక్ష పడాల్సిందే, వాళ్ళు అలాంటి తప్పులు చేశారు, అది పోలీసు విధించిన శిక్ష అని చెప్పి వాళ్ళు మరి ప్రజలు వాళ్ళు అక్కడ ఆమోదించారు కాబట్టే బయటికి రాలేదు. నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు వాళ్ళని రెచ్చగొట్టటమా? ఈరోజు నువ్వు వెళ్తున్నావు, నువ్వు అక్కడికి వస్తున్నావని నిన్ను మొత్తం దళిత సంఘాలు ధర్నా. నువ్వు ఐతానగర్ వచ్చావు, వాళ్ళు అక్కడ తెనాలి మున్సిపల్ ఆఫీస్ దగ్గర వాళ్ళు పెద్ద ర్యాలీ, దళిత సంఘాలన్నీ Jagan go back, Jagan go back అని. నిన్న చూసాం, ఇందాక చూసాం ఏంటి, ఆ విడదల రజని, పేర్ని నాని వాళ్ళందరూ జగన్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా డౌన్ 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 అని ఎవరు నినాదాలు చేస్తున్నారు? దళిత సంఘాలు. దళితులే జగన్ గో బ్యాక్ అంటుంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? సైకో కమ్ బ్యాక్ అంటున్నాడా? జగన్మోహన్ రెడ్డి అనేక తప్పటడుగులు, పదే పదే తప్పులు చేస్తున్నాడు. అటు అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేశాడు, ఇటు ప్రతిపక్షంలోనూ తప్పులు చేస్తున్నాడు. వినుకొండ వెళ్తావు, రౌడీ షీటరు ఇంకో రౌడీ షీటర్ను చంపుతాడు, అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శ అంటావు. ఇదెక్కడ గోల? అసలు రౌడీలని పరామర్శించే రాజకీయ నాయకుడిని చూసావా? దేశ చరిత్రలో ఏ పార్టీ అయినా ఇలా రౌడీలకి రక్షక పార్టీగా ఉందా? ఇదెక్కడి విడ్డూరం? ఆ రోజు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఏమన్నాడు? నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే, గంజాయి మత్తులో అసలు వాడు ఎవరిని చంపుతున్నాడో కూడా తెలియకుండా చంపాడు అన్నాడు. అంటే గంజాయి మత్తు ఏది? అక్కడ నరసరావుపేటలో రౌడీ షీటర్ల హత్యలో గంజాయి, ఇప్పుడు ఇక్కడ ఈ తెనాలిలో ఈ రౌడీల ఆగడాల్లో గంజాయి. అంటే వీళ్ళ మీద గంజాయి బ్యాచ్ లేకపోతే రౌడీలు అని వీళ్ళ మీద ముద్ర వేసి ఆ కుటుంబాల పరువు తీశారంటారు. ఎవరేశారు ఆ ముద్ర? ఆ కేసులు ఎవరు పెట్టారు? నీ హయాంలో పెట్టిన కేసులన్నీ 2017 నుంచి వాళ్ళ కేసు రికార్డు చూస్తే, ఇప్పుడు నువ్వు చెప్పిన జాన్ విక్టర్, అతను ఎవరు? అడ్వకేట్ అని చెప్తున్నావు కదా, అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయి? 9 కేసులు ఉన్నాడు. అతను న్యాయవాది ఏంటి అంటే న్యాయవాది అనే ముసుగులో ఈ కేసుల నుంచి బయటపడే ఆ కుట్ర. వీళ్ళ బారి నుంచి ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఏది ఇలాంటి ఉన్మాదుల నుంచి ఇవాళ రాష్ట్రాన్ని మరి ఒడ్డున పడేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉందన్నమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు లేకపోతే డిప్యూటీ సీఎం pawan kalyan ఇవాళ బివేర్ ఆఫ్ సైకోస్. ఎందుకంటే ఒక చోట జరగట్లేదు, రెండు చోట్ల జరగట్లేదు, ఎక్కడ చూసినా ఈ ఉన్మాద సంఘటనలే జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం మరింత అప్రమత్తంగా ఉండాలన్నమాట, మేల్కోవాలి. ఇక్కడ మొగ్గలోనే దీన్ని తుంచేయాలి. వీళ్ళని కనుక రూట్ అవుట్ చేయకపోతే ఇవాళ ప్రభుత్వం చేసే అభివృద్ధి ప్రజలకి చేరదనమాట. ముందు శాంతి భద్రతల్ని కాపాడాలి. శాంతి భద్రతల్ని భగ్నం చేయడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు. ప్రతి చోట అరాచకాలు సృష్టిస్తున్నాడు. మనం చూసాం వీరయ్య చౌదరి హత్య ప్రకాశం జిల్లా అమ్మనబ్రోల్లో, ఇంకో చోట మళ్ళా ఒక హత్య. అంటే తెలుగుదేశం నాయకులనే 38 మందిని ఈ 10 నెలల్లో చంపారంటే ఎలా ఇతను టార్గెట్ని ఎలిమినేట్ చేస్తున్నాడు? ఒకవైపేమో హత్యలను ప్రోత్సహిస్తున్నారు, మరోవైపేమో ఈ ఉన్మాదాన్ని పెంచి పోషిస్తున్నారు. నిన్న చూసావా జోగి రమేష్ కొడుకు పెళ్ళప్పుడు ఒక పిల్లాడు సైకిల్ తీసుకెళ్తుంటే ఆ సైకిల్ని నేలకేసి కొట్టి కాళ్ళతో తొక్కి ఆ పిల్లాడిని భయభ్రాంతులకి గురి చేశారు. ఈరోజు కర్నూలు కోసిగి మండలంలో తెలుగుదేశం నాయకుడు కొడుకేదో పెళ్లి ఊరేగింపు జరుగుతుంటే ఈ వైసీపీ వాళ్ళు ఫ్యాన్లు పట్టుకుని ఆ ఫ్యాన్లు గిర్రు గిర్రును తిప్పుతా ఆ పెళ్లి ఊరేగింపు మీద దాడి. అసలు పెళ్లి ఊరేగింపు ఏంటి? మీరు ఫ్యాన్లు గిర్రును తిప్పుతా ఆ ఫ్యాన్లు తీసుకుని వాళ్ళ మీద దాడి చేయడం ఏంటి? ఆ పిల్లాడు సైకిల్ తొక్కడం ఏంటి? ఆ సైకిల్ నేలకేసి కొట్టి మీరు కాళ్లతో తొక్కి వికృతానందం పొందడం ఏంటి? రౌడీ షీటర్లను జైల్లో పెట్టడం ఏంటి? ఆ రౌడీ షీటర్ల కుటుంబాలకు జగన్మోహన్ రెడ్డిని పరామర్శించడం ఏంటి? ఇది ఒక పెద్ద రౌడీ పార్టీగా, రౌడీల రక్షకుడిగా జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీ పేరేంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. Are అంటే రౌడీయా?
Thank you.
నమస్తే.